మరి మనందరం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కువగా నమ్మింది మన బడుగు బలహీన వర్గాలు. ఎందుకంటే అత్యున్నత ఓటు బ్యాంక్ ఉన్నది మన బడుగు బలహీన వర్గాలు ఈ రాష్ట్రంలో, తర్వాత మిగతా అన్ని. మరి ఇవాళ బీసీల పార్టీ అన్న చెప్పినోడు బీసీలు ఎవరు కూడా అతి ఏదో ఇవ్వాలి అని ఆ నలుగురు ఐదుగురు కుటుంబాలకి ఇస్తారు తప్ప ఎవరిని కూడా ఎదగనివ్వరు అక్కడ. అంతే అయిపోయింది. ఉత్తరాంధ్రలో నలుగురికి ఇచ్చారు, ముగ్గురికి ఇచ్చారు, ఈ చిత్తూరులో ఒకరిద్దరికి ఇచ్చారు, అయిపోయింది. బీసీ కోట అయిపోయింది, ఇంకంతే, రాష్ట్రం అంతా బీసీలు ఉన్నారు. కానీ అలాంటిది బద్దలు కొట్టి నిజమైన బీసీ మనం బడుగు బలహీన వర్గాలను పంపించాలి మన రాజకీయంగా అసెంబ్లీకి వాళ్ళు కానీ అలాగే పార్లమెంటుకి కానీ. ఇక్కడ ప్రతి చైర్మన్లు కదని ఎవ్వరు ఇవ్వరు ఈ దేశంలోని విధంగా అనేక రకాల చైర్మన్లు, అనేక రకాల మన ఈయన చెప్పారు, అన్న చెప్పారు, రమేష్ అన్న, అసలు ఎన్ని పదవులు బీసీలకు అసలు అద్భుతం, అసలు మామూలు విషయం కాదు. దాన్ని చూసి తట్టుకోలేక ఇప్పటికి కూడా వాళ్ళకి సిగ్గు శరం లేదు. బీసీల పార్టీ అని చెప్తారు, నవ్వాలి ఏడవాలి తెలియదు, ప్రజలకే తలపట్టుకుంటున్నారు. కానీ మిమ్మల్ని అందరిని కోరి ప్రార్థించేది మెయిన్ ప్రధానంగా బీసీల పార్టీకి మీ గ్రామంలో మీరు ఉన్న వాళ్ళందరూ గొప్ప బలమైన కార్యకర్తలు, తెలివితేటలు ఉన్నారు, మైక్ ఇస్తే మాకంటే అద్భుతమైన సబ్జెక్ట్ మాట్లాడుకున్నారు మీరు అందరూ కూడా విజ్ఞులు. మీరు దయవించి మీరు అందరూ కూడా ఎప్పటి నుంచి మనం ఇప్పుడు మన యుద్ధానికి రెడీ అవ్వాల్సిందే. ఏదో 3 సంవత్సరాలు ఉంది, 4 సంవత్సరాలు ఉందని మనం అనుకోకూడదు. ఈ రోజు నుంచే గ్రౌండ్లో అంతా సోషల్ మీడియా యుద్ధం. మన ఇంతకుముందులో బహిరంగ సభలు పెట్టి మాట్లాడి చెప్పే అవసరం పోయింది. ప్రతి ఒక్కరికి సెల్ ఫోన్లు ఉన్నాయి. మీరందరూ మీ గ్రామాల్లో ప్రతి ఒక్కరు జగన్మోహన్ రెడ్డి గారు బీసీలు చేసింది ఏంటి, ఎంతమంది నాయకులుగా చేశారు.